ఆయన భిక్షాటనకి వెడితే బ్రహ్మచారిగా ఒక పేద బ్రాహ్మణి చిట్ట చివరికి ఇంత గొప్ప బ్రహ్మచారి వచ్చాడు తేజోమూర్తిని ఆయన చేతిలో భిక్ష వేయడానికి కూడా ఏమీ లేక ద్వాదశి నాడు పాలన చేయడానికి అన్నం లభిస్తుందో లభించదో అని ఒక ఎండిపోయిన ఉసిరికాయ ఇంట్లో పెట్టుకుని ఆ ఉసిరికాయ ఒక్కటే వేయడానికి సిద్ధపడుతుంటే లక్ష్మీదేవిని ఉద్దేశించి స్తోత్రం చేశారు చేస్తే లక్ష్మీదేవి నువ్వు అడిగితే ఇస్తాను ఆమె గత జన్మలలో ఇలా పెట్టినది ఏమీ లేదు ఏముందని నేను అడ్డు పెట్టి ఇవ్వను ఏదైనా ఇంత ఉంటే అది అడ్డు పెట్టిస్తాను అసలు పెట్టిందే ఉందనివ్వను ఏమీ లేదు అంటే శంకరులు దుష్కర్మ పనీయ చిరాయ దూరం నారాయణ ప్రవేణి నైనాంబువాహ అమ్మ ద్రవిడాంబుధారా అని నువ్వు ఆమె యొక్క దుష్కర్మ గతజన్మ పాపం ఏదుందో దాన్ని నీ కడగంటి చూపుతో తొలగగొట్టు